హలో అందరికీ, ఈరోజైతే కమ్మ కమ్మగా వేడివేడి అన్నంలోకి పంచరత్న పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఈ పంచరత్న పప్పు, పంచరత్న కమ్మల గురించి విన్నాను నేను, కానీ పంచరత్న పప్పు గురించి అయితే ఎప్పుడు వినలేదు. సో పేరైతే చాలా వెరైటీగా అనిపించింది. పప్పు కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. చేసిన తర్వాత కూడా టేస్ట్ కూడా అంతే బాగుంది. సో ఎలా తయారు చేస్తానో చూద్దాం. సో రెండు స్పూన్ల సాంబార్ స్పూన్ల రెండు స్పూన్లతోటి పప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కొని one and half glass water add చేసుకున్నాను. సో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా నల్లగొట్టుకొని యాడ్ చేసుకున్నాను. చిన్న టమాటాలు ఒక నాలుగు టమాటాలు కడిగి ఫోర్ ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పప్పు అనేది బాగా కుక్ చేసుకున్నాను. సో నార్మల్ పప్పు కంటే కూడా ఇది కుక్ అవ్వడానికి కొంచెం ఒక టూ త్రీ విజిల్స్ ఎక్కువ సేపు పెట్టాల్సి వచ్చింది. సో అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం పోపు పెట్టేసుకొని తినేసేయడమే. సో ఇది కూడా అంతా న్యాచురల్గా ఆర్గానిక్గా పండించిన పప్పు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుండింది. సో ఒకవేళ మనం ఇంట్లోనే పంచరత్న పప్పు ప్రిపేర్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. అంటే అన్ని రకాల న్యూట్రియంట్స్ మన బాడీకి అందుతాయన్నమాట. సో కొద్దిగా కరివేపాకు, ఎండు ఎండుమిరపకాయలు వేసుకొని పోపు పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే పంచరత్న పప్పు అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పంచరత్న పప్పు అనేది చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పప్పులన్నీ కూడా పొట్టు తీయకుండా కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు ఇవన్నీ కూడా కలిపి ఒక దగ్గర ఉంచుకుంటే పంచరత్న పప్పు రెడీ అయిపోతుంది. సో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా లాగిచ్చేయచ్చు. సో అంతే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.